తెలంగాణ రాష్ట్రంలోని రామప్ప ఆలయం UNESCO World Heritage సైట్గా గుర్తింపు పొందింది. కానీ ఇందులో దాగి ఉన్న అద్భుతమైన రహస్యాలు తెలుసా? రామప్ప ఆలయం పదమూడవ శతాబ్దంలో కాకతీయ రాజులు నిర్మించారు. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ఉపయోగించిన ఎర్ర ఇటుకలు తేలికగా నీటిపై తేలుతాయి. దీనిని శాస్త్రవేత్తలు ఫ్లోటింగ్ బ్రిక్స్ అని అంటారు. అప్పటి నిర్మాణ శాస్త్రజ్ఞులు ఈ ఇటుకల్లో చిన్న చిన్న రంధ్రాలు ఉంచి బరువు తగ్గించారు. ఇక ఆలయంలోని శిల్పకళ మరో అద్భుతం. రామాయణం, మహాభారతం, పురాణాల ఘట్టాలను రాతిపై చెక్కారు. ప్రత్యేకంగా నర్తకుల శిల్పాలను నాట్యమూర్తులు అని పిలుస్తారు. ఇక్కడి శివలింగం కూడా చాలా ప్రత్యేకం. ఇది నల్లటి రాతితో తయారై ఉంది. దానిపై కాంతి పడితే పాలిష్ చేసినట్టు మెరుస్తుంది. మరొక విశేషం ఏమిటంటే ఈ ఆలయం శతాబ్దాల తరబడి భూకంపాలను తట్టుకొని నిలబడి ఉంది. దీనికి కారణం శాండ్ బాక్స్ టెక్నిక్ అనే ప్రత్యేక నిర్మాణ పద్ధతి. ఈ పద్ధతిలో భూమి కింద ఇసుకను వేశారు కాబట్టి ఆలయం భూకంపాల్లో కూడా కూలలేదు. రామప్ప ఆలయం మన పూర్వీకుల శిల్పకళ, విజ్ఞానం, ఇంజనీరింగ్ ప్రతిభకు ఒక అద్భుత నిదర్శనం. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఇది యునెస్కో గుర్తింపును సంపాదించింది.